కులాంగనా కులాంతస్థా కౌలినీ కులయోగిని అకులా సమయాంతస్థా సమయాచార తత్పరా.
కులాంగన కుల సంబంధమైన స్త్రీ. కులాంగన అనగా సత్ప్రవర్తన స్వభావాలు కలిగిన స్త్రీ అని అర్థం. కుండలిని యోగానికి సంబంధించిన స్త్రీ విద్య కూడా గోప్యంగా, శుచిగా, పవిత్రంగా నియమ నిబంధనలతో అభ్యసింపబడుతుంది. స్త్రీ విద్యను అతి పవిత్రమైన భావంతో మాతృస్వరూపిణిని ఆరాధించినట్లు అభ్యసించి ఆరాధించాలి. కులాంతస్థ బాహ్యమున శ్రీచక్రార్చన చేయు విధానమును కౌలము లేదా కులాచారము అంటారు. కులము యొక్క మధ్యములో స్థితమై ఉన్నది పరమేశ్వరి. కుల విద్య లేక శ్రీ విద్య అందు ఈ విషయము తెలుపబడినది. సకల ప్రదేశమునందు పూజింపబడినది. కులము అంతం కాకుండా సంతానాన్ని ప్రసాదించి వంశవృక్షానికి లోపల తల్లి వేరువలే ఉండి కులస్థాపనకు దోహదపడుతుంది. కౌలిని శివశక్తుల సామరస్యాన్ని సమన్వయాన్ని తెలిపే కుల విద్యకు అధిష్టాత్రి. కులదేవతల రూపంలో ఆరాధింపబడును. కుల అనగా మూలాధారం, అకుల అనగా సహస్రారం సూచిస్తుంది. కుల అనగా శక్తి, అకుల శివుని సూచిస్తుంది. కుల అకుల సంబంధమే కౌలిని విద్యలో చెప్పబడింది. శివశక్తుల సామరస్యము కలిగినది కౌలిని. కులయోగిని కుండలిని యోగ దేవతా స్వరూపిణి. భౌతికారాధనకు ప్రాధాన్యము ఇచ్చేవారి పూజలో మూలాధార శక్తికి ప్రాధాన్యం ఉంటుంది. ఈ మార్గము ద్వారా కూడా యోగాన్ని అంటే ముక్తిని సాధించేవారు ఉంటారు. వారు ఆరాధించే ఈ కుండలిని యోగ దేవతను కులయోగిని అనవచ్చును. కులామృతైక రసిక నామం దగ్గర నుండి కులయోగిని నామం వరకు గల ఆరు నామాలు కౌలాచారమునకు ప్రాధాన్యం వహించే బహిర్గత పద్ధతికి సంబంధించిన నామాలు చెప్పబడ్డాయి. అకుల అకుల స్వరూపురాలు లేదా కులము లేనిది. అకుల స్వరూపురాలు కుల మార్గం అనగా షట్చక్రములు ఉన్న దారి, అటుపైన సహస్రార చక్రమును అకులం అంటారు. శివుని చేత సృష్టింపబడినది కాబట్టి కులము లేనిది అని మరొక తాత్పర్యం. కులాతీతంగా పనిచేసే శక్తి దేవత అంటే వైవిధ్యంగా విశ్లేషణాత్మకముగా ఉండే సృష్టిలో సమిష్టి రూపముగా విశ్వశక్తిగా పనిచేయు ప్రాణదేవత. సమయాంతస్థ సమయాచార అంతర్వర్తిని. సమయాచారమనగా మానస పూజ లేదా అంతర్గత ఉపాసన.
సమయాచారులకు పురశ్చరణ, హోమ, జప, బాహ్య పూజ విధి విధానాలు వర్తించవు. శ్రీచక్రానికి చేసే పూజలు బిందు స్థానములో ఉన్న అమ్మవారికి చేరుతాయి. ఈ దేవిని సమయ అంటారు. ఈ సమయ దేవతను పూజించే వాళ్ళనే సమయాచార్యులు అని అంటారు. శివునితో ఐదు విషయాలయందు అమ్మవారు సమముగా వ్యవహరించబడుతుంది. కాబట్టి అమ్మవారిని సమయ అన్నారు. ఈ ఐదు విషయాలు: అధిష్టాన సామ్యం, శ్రీచక్రంలో శివపార్వతులు ఇద్దరూ ఉండి పూజలు అందుకోవడం. అనుష్ఠాన సామ్యం, సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహాలనే పంచకృత్యాలలో సామ్యం. అవస్థా సామ్యం, నర్తకాది విషయంలో సామ్యం. నామ సామ్యం, శివ, శివ, భైరవ, భైరవి మొదలైన పేర్లలో సామ్యం. రూప సామ్యం, ఇద్దరూ రూపవంతులే, అరుణవర్ణము, తలపై నెలవంక, మూడు కన్నులు. సమయాచార తత్పర, సమయాచారములో ఆసక్తి కలది. ఈ సమయాచారంలో అంతర్ముఖ ధ్యానం, దీక్ష, శ్రద్ధ, ఏకాగ్రత ప్రాధాన్యం వహిస్తాయి. శరీరంలో ఉండే షట్చక్రాలతో శ్రీచక్ర స్వరూప సమన్వయము ఈ పద్ధతి యొక్క ధ్యేయం. ఈ సమయాచార పూర్ణ దీక్షలో చిట్ట చివరకు మనలోని కుండలిని శక్తిని సహస్రారంలో ఉండే శివునితో చేర్చి అటు పైన మళ్ళీ మూలాధారంలో ప్రవేశించే సమయం వరకు వేచి ఉండాలి. అందుకే ఈ పద్ధతిని సమయాచారం అంటారు. సమయాచారమునందు సమయాచారాన్ని పాటించే వారి యందు ఆసక్తి కలది.
కులాంగనా కులాంతస్థా కౌలినీ కులయోగిని అకులా సమయాంతస్థా సమయాచార తత్పరా.